హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్తో మ్యాజిక్ చేస్తున్న మీ మిల్లెట్స్ హరిత. మీ బాడీ స్టిఫ్గా ఉన్నట్టు ఫీల్ అవుతున్నారా? అయితే బాడీ ఫ్లెక్సిబిలిటీ కోసం ఈ చిన్న చిన్న యోగా పోజెస్ చేస్తూ మీ బాడీ ఫ్లెక్సిబుల్ చేసుకోండి. హెల్తీగా ఉండండి. రోజు యోగా చేద్దాం, హాస్పిటల్స్కి దూరంగా ఉందాం. ఎప్పుడూ పాజిటివ్గా థింక్ చేయండి, నవ్వుతూ ఉండండి. ఇప్పుడు మనం చేస్తున్న మార్జరీ ఆసనం. మొదటగా వజ్రాసన పొజిషన్ నుంచి ఇలా లిఫ్ట్ అవుతూ టూ హ్యాండ్స్ని ఇలా పొజిషన్ తీసుకుంటూ ఇన్హేల్ చేస్తూ రెండు చేతుల మధ్యలోకి తల ఉంచుతూ మళ్ళీ నెమ్మదిగా స్పైన్ని బాగా కిందికి పుష్ చేస్తూ స్ట్రెచ్ని ఫీల్ అవుతూ ఎక్సేల్ చేస్తూ తల కిందికి వంచుతున్నాము. ఇన్హేల్ చేస్తూ తల పైకి లిఫ్ట్ చేస్తున్నాం. బ్రీత్ ఎలా తీసుకుంటున్నాం అన్నది కాన్సన్ట్రేట్ చేస్తూ పొజిషన్ తీసుకోండి. హెడ్ డౌన్ అవుతున్నప్పుడు ఎక్సేల్ చేస్తున్నాం. ఇన్హేల్ చేస్తూ శ్వాస తీసుకుంటూ తల పైకి లిఫ్ట్ చేస్తున్నాం. ఇలా ట్వంటీ కౌంట్స్తో స్టార్ట్ చేయండి. మీ ఇష్టమైన మ్యూజిక్ పెట్టుకొని రిలాక్స్ అవుతూ చేయండి. ఇప్పుడు అదే పొజిషన్ నుంచి పర్వతాసన పొజిషన్కి లిఫ్ట్ అవుతూ ఏకపాద పర్వతాసన చేస్తున్నాం. శ్వాస తీసుకుంటూ వదులుతూ ట్వంటీ కౌంట్స్తో స్టార్ట్ చేయండి. నిదానంగా నెమ్మదిగా మీకు ఎంత వీలైతే అంతే ప్రాక్టీస్ చేస్తూ స్టార్ట్ చేయండి. ఇప్పుడు పర్వతాసన పొజిషన్ నుంచి నెమ్మదిగా ఒక కాలు ముందుకు తీసుకుంటూ ఆంజనేయాసన. ముందుకు కాలు ఇలా పొజిషన్ తీసుకుంటున్నాము. స్ట్రెచ్ చేయకుండా స్ట్రైట్గా ఉంచుకోవాలి. ఇన్హేల్ చేస్తూ ఆసన స్థితి, ఎగ్జేల్ అండ్ రిలాక్స్. ఇప్పుడు నెక్స్ట్ లెగ్ పొజిషన్ తీసుకుంటున్నాం. ముందుకు పొజిషన్ తీసుకున్న లెగ్ ఎప్పుడు స్ట్రైట్గానే ఉంచుకోవాలి. మీరు లోయర్ బాడీని ఇన్హేల్ చేస్తూ ఆసన స్థితి. వీలైనంత వరకు మీ అప్పర్ బాడీని బాగా స్ట్రెచ్ చేస్తూ ఆసన పొజిషన్ తీసుకోండి. రిలాక్స్. యోగా చేయడం వల్ల బాడీ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, స్పైన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, స్ట్రెస్ కూడా తగ్గుతుంది. భోజనం చేసిన తర్వాత ఇలా వజ్రాసన పొజిషన్లో కూర్చోవడం అలవాటు చేసుకోండి. ఐదు నుంచి పది నిమిషాలు సరిపోతుంది. ఇలా కూర్చోవడం వల్ల ఈజీగా డైజెషన్ అవుతుంది, యాసిడిటీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నమస్తే.